నమస్తే, O10 టీవీకి స్వాగతం. డ్రగ్స్ కు వ్యతిరేకంగా యువతలో చైతన్యం కలిగించాలనే లక్ష్యంతో విజయవాడ police commissioner SV Rajasekharababu I P S నేతృత్వంలో కొనసాగుతున్న ముప్పై ఐదు రోజుల ఎయిమన పది కిలోమీటర్ల సైకిల్ యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. ఇరవై రెండవ రోజు తిరువూరు పోలీస్ స్టేషన్ పరిధిలో వాహిని కళాశాల నుంచి ప్రారంభమైన ఈ ర్యాలీ వై జంక్షన్, గురుకుల పాఠశాల, సురవరం, రోలుపడి మీదుగా చింతలపాడు వరకు పదిహేను కిలోమీటర్ల మేర సాగింది. డ్రగ్స్ కు ఎన్వో, జీవితం మాకు కా- అనే నినాదాలతో విద్యార్థులు, స్థానికులు భారీగా పాల్గొని యాత్రకు విశేష మద్దతు తెలిపారు.